Hello, praise the lord అందరికీ. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేనైతే దేవుని మహాకృపను బట్టి బాగానే ఉన్నాను. ప్రజెంట్ ఇంటి దగ్గర ఉన్నాను. రీసెంట్గా ఒక 3 డేస్ బ్యాక్ నేను వైజాగ్ వెళ్ళటం జరిగింది. మీకు తెలుసుగా, నేను ఆల్రెడీ కిడ్నీ పేషెంట్, 2 కిడ్నీలు పాడైపోయి ఉన్నానని చెప్పాను కదా. దాని నిమిత్తం వైజాగ్ కేజీహెచ్ హాస్పిటల్లో జీవన్ దానిలో నేను కిడ్నీ కొరకు అప్లై చేసుకోవడం కోసం వెళ్ళాను. అంటే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి అక్కడ. వెళ్తే 2 డేస్ అక్కడ నన్ను ఉంచారు, టెస్ట్లు అవి చేయించారు. నేను మా బావ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. అక్కడ నుండి వెళ్ళటం రావటం జరిగింది. రాత్రి 12:30 అయింది ఇంటికి వచ్చేసరికి. టెస్టులు అన్నీ అయిపోయినాయి, రిపోర్ట్స్ వచ్చి ఉన్నాయి. రేపు సోమవారం నాకు డయాలసిస్ ఉందని నేను ఇక్కడికి ఇంటికి వచ్చేసాను. రాజమండ్రి వెళ్ళాలి బొల్లినేని హాస్పిటల్కి డయాలసిస్ కొరకు. అయితే రిజిస్ట్రేషన్ కొరకు ఇంకా మా బావగారు ఆయన సోమవారం నాడు రేపు రిజిస్ట్రేషన్ చేయిస్తానని ఆయన అక్కడ ఉండిపోయారు నాతో పాటు వచ్చి. రేపు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఆయన తిరిగి ఇంటికి రావడం జరుగుతుంది. ఆ రిజిస్ట్రేషన్ కోసం మీరు అందరూ నా కోసం ప్రేయర్ చేయాలని, నాకు కిడ్నీ త్వరగా రావాలని, ఒక కిడ్నీ అయినా నాకు రావడం వల్ల నేను మరికొంతకాలం బ్రతికే అవకాశం ఉంటుంది. కాబట్టి దాని కొరకు ప్రార్థన చేయమని కోరుతున్నాను. అలాగే నేను మీకు అందరికీ మాట ఇచ్చాను. మాట ఇవ్వడమే కాదు, నాకు ఇష్టం కూడా నేను పాటలు పాడాలని, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి పాటలు పాడాలని నా అభిలాష. ఇప్పటి నుంచి కాదు, ఎప్పుడో ఒక 8-9 సంవత్సరాల నుండి. మంచి రోజులన్నీ పాడు చేసుకున్నాను. తీరా ఆరోగ్యం పాడయ్యేసరికి నేను ఇలా ఇప్పుడు ప్రారంభించడం జరిగింది. ఏదేమైనప్పటికీ నేను ఇంకా దేవుడి కొరకు పాడాలనుకుంటున్నాను కాబట్టి నేను ఒక దేవుడి పాట పాడతాను ఇప్పుడు. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నే బ్రతుకలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా.
నీ కృపలేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నే బ్రతుకలేనయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. మహిమను విడిచి మహిలోకి దిగి వచ్చి మార్గముగా మారి మనిషిగా మార్చావు. మహినే నీవు మాధుర్యముగా మార్చి మాదిరి చూపి మరు రూపమిచ్చావు. మహిమను విడచి మహిలోకి దిగి వచ్చి మార్గముగా మారి మనిషిగా మార్చావు. మహినే నీవు మాధుర్యముగా మార్చి మాదిరి చూపి మరు రూపమిచ్చావు. మహిమలో నేను మహిమను పొందా మహిమగా మార్చింది నీ కృప. మహిమలో నేను మహిమను పొందా మహిమగా మార్చింది నీ కృప. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. ఆజ్ఞల మార్గమున ఆశ్రయమును ఇచ్చి ఆపత్కాలమున ఆదుకొన్నావు. ఆత్మీయులతో ఆనందింపచేసి ఆనంద తైలముతో అభిషేకించావు. ఆశ తీరా ఆరాధన చేసే అదృష్టమిచ్చింది నీ కృప. ఆశ తీరా ఆరాధన చేసే అదృష్టమిచ్చింది నీ కృప. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నే బ్రతుకలేనయ్యా.
అండి. Thank you so much. ప్రేమగల దేవుడవయ్యా, పేద ఇంట పుట్టితివయ్యా. ప్రేమగల దేవుడవయ్యా, పేద ఇంట పుట్టితివయ్యా. పేదల కన్నీరు తుడచి పేదలను దీవించితివి. ప్రేమగల దేవుడవయ్యా, పేద ఇంట పుట్టితివయ్యా. ఊరి బయట పూరె గుడిసెలో పడి ఉన్న మమ్ములను, ఊరి బయట పూరె గుడిసెలో పడి ఉన్న మమ్ములను మేడలోన నిలబెట్టితివి, మేడలోన నిలబెట్టితివి. మానవతను చూపించితివి. ప్రేమగల దేవుడవయ్యా, పేద ఇంట పుట్టితివయ్యా. గుడి బయట వెలివేతలో నిలదీసిన మమ్ములను, గుడి బయట వెలివేతలో నిలదీసిన మమ్ములను గుడిలోన నిలబెట్టితివి, గుడిలోన నిలబెట్టితివి. దైవత్వము నేర్పించితివి. ప్రేమగల దేవుడవయ్యా, పేద ఇంట పుట్టితివయ్యా.